వినండి ఫ్రెండ్స్, దేవుడు తన చేత్తో మనిషిని సృష్టిస్తున్నప్పుడు మనిషి శరీరంలో కావలసిన అన్ని భాగాలు దేవుడు మహాజ్ఞానంతో సృష్టించిన తరువాత తన పోలిక చొప్పున తన రూపంలో మనిషిని సృష్టించి దేవుడు అనుకున్నాడట, ఈ మనిషిలో నేను కూడా నివసిస్తే బాగుంటుందిగా, ఈ మనిషిలో నేను కూడా ఉంటే బాగుంటుందిగా. కాబట్టి తాను నివసించటానికి మనిషిని సృష్టించిన దేవుడు ఆ మనిషిలో తాను నివసించటానికి ఒక గది నిర్మించుకున్నాడు. ఆ గది పేరు తెలుసా మీకు? చెప్పగలరా? హృదయము. ఏమిటది? హృదయము అనే గది దేవుడు తాను నివసించటానికి మనిషి హృదయాన్ని సృష్టించాడు. ఈ హృదయము అనేది ఉన్నది నీ బాయ్ ఫ్రెండ్ కోసమో నీ గర్ల్ ఫ్రెండ్స్ కోసమో కాదు బ్రదర్. ఈ హృదయము ఉన్నది ఉదయం ఒక బాయ్ ఫ్రెండ్, సాయంత్రం ఒక బాయ్ ఫ్రెండ్ కాదు. ఆఫీస్లో ఒక గర్ల్ ఫ్రెండు, ఇంటి దగ్గర ఒక గర్ల్ ఫ్రెండు, బస్ స్టాండ్లో ఇంకో గర్ల్ ఫ్రెండ్, ఇలా అనేక మందికి నీ హృదయాన్ని పంచిపెట్టడానికి కాదు దేవుడిచ్చింది. ఈ హృదయము దేవుడు ఎందుకు సృష్టించాడయ్యా అంటే తాను నివసించటానికి. కొంతమంది అన్యులు సాధారణంగా వారు గృహాన్ని నిర్మించుకున్నప్పుడు ఆ గృహంలో ఒక చోట దేవుడి గది అని పెడతారు. ఐడియా ఉందా మీకేమన్నా? ఒక చిన్న గది నిర్మిస్తారు, దానికి ఒక పేరు పెడతారు. ఏమిటంటే మా ఇంట్లో దేవుడు కూడా నివసించాలి అని చెప్పి దానికి దేవుడు గది అని పెడతారు. మనం నివసించే ఈ శరీరంలో కూడా దేవుడి గది ఉంది. ఆ గది పేరు హృదయము. ఆ హృదయంలో దేవుడు నివసించాలి అని ఆశించి దాన్ని మనిషి జీవితంలో శరీరంలో ఆయన సృష్టించాడు, అమర్చాడు. కానీ గమనించండి, దేవుడు ఆశించిందేమో మనిషి యొక్క శరీరంలో తాను ఉండాలి అని చెప్పి హృదయం అనే గది నిర్మించుకున్న తరువాత ఆదాము అవ్వ తినవద్దు అని అన్న పండు తిని తమ హృదయంలోనికి సాతానుని రానిచ్చారు. పరిశుద్ధంగా ఉండవలసిన ఈ హృదయంలో, పరిశుద్ధుడైన దేవుడు నివసించవలసిన హృదయంలో దేవునికి చోటివ్వకుండా సైతానును హృదయంలోకి రానిచ్చారు. ఎప్పుడైతే సైతానును హృదయంలోనికి రానిచ్చాడో సాతాను దేవుడు కలిసి ఉండలేరు. చీకటి వెలుతురు కలిసి ఉండడం సాధ్యం కాదు. అపవిత్రత పరిశుద్ధత కలిసి ఉండడం సాధ్యం కాదు. పాపము ఎప్పుడైతే హృదయంలో ప్రవేశించిందో పరిశుద్ధుడైన దేవుడు ఆ హృదయంలో నుంచి బయటకు గెంటివేయబడ్డాడు. యేసుక్రీస్తు తమ ఇంటికి వచ్చి ప్రశాంతంగా నివసించటానికి బేతని అనే గ్రామంలో మార్తా మరియా అనేటటువంటి వారి ఇల్లు చక్కని వాతావరణాన్ని యేసయ్యకు కల్పించారు. కాబట్టే ఆ ప్రాంతానికి ఎప్పుడు వెళ్ళినా యేసుక్రీస్తు ఖచ్చితంగా మార్తా మరియా వారు నివసిస్తున్న ఆ ఇంటికి వెళ్ళేవాడు, బస చేసేవాడు. యేసు నివసించడానికి, యేసు ఉండడానికి ఆ ఇంటిలో ఉన్నటువంటి వారు చక్కని వాతావరణాన్ని అక్కడ కల్పించారు. ఈరోజు నా ప్రశ్న ఏమిటంటే, నీ శరీరము దేవుని యొక్క నివాసము. ఈ నివాసమైన నీ శరీరములో దేవుడు నివసించడానికి చక్కని వాతావరణాన్ని కల్పిస్తున్నారా? మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నట్లయితే మన ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటాం, చెత్తా చెదారం ఏమీ లేకుండా శుభ్రం చేసేస్తాం. ఏదైనా స్మెల్ సరిగా లేకపోతే వెంటనే సెంటు కొడతాం, స్ప్రే కొడతాం, పెర్ఫ్యూమ్ కొడతాం, డియోడరెంట్ కొడతాం, లేదా రూమ్ ఫ్రెషనర్ కొడతాం. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, కనీసం దుర్వాసన వల్ల కూడా ఇబ్బంది పడకూడదు. ఎక్కడా వారికి మురికి కనిపించకూడదు, ఎక్కడా వారికి దుమ్ము కనిపించకూడదు, ఎక్కడా వాళ్ళకి బ్యాడ్ స్మెల్ రాకూడదు. వాళ్ళు ఎవరు? ఎవరో బంధువులు లేక స్నేహితులు. వాళ్ళు వచ్చినప్పుడు నీ ఇల్లు ఎలా ఉండాలని ఆశపడుతున్నావు? చక్కగా ఉండాలని ఆశపడుతున్నావు, అందంగా ఉండాలని ఆశపడుతున్నావు, శుభ్రంగా ఉండాలని ఆశపడుతున్నావు. ఎవరో ఒక బంధువు వస్తేనే, ఎవరో ఒక స్నేహితుడు వస్తేనే నీ ఇంటిని అంత చక్కగా పెట్టుకుంటున్నావే. మరి ప్రపంచాన్నే సృష్టించిన దేవదేవుడే నీ ఇల్లు అయినటువంటి నీ శరీరంలో, ఆయన గది అయినటువంటి హృదయంలో ఆయన నివసించడానికి వస్తే మరి మన హృదయాన్ని ఇంకెంత చక్కగా పెట్టుకోవాలి, ఇంకెంత నీట్గా పెట్టుకోవాలి, ఇంకెంత పరిశుద్ధంగా పెట్టుకోవాలి, ఇంకెంత పవిత్రంగా పెట్టుకోవాలి. ఈరోజు నా ప్రశ్న, దేవుడు నీలో నివసించలేకపోవడానికి కారణము నీ పాపమేగా. దేవుడు నీలో నివసించలేక పోవడానికి కారణము నీ హృదయంలో ఉన్నటువంటి కామమేగా, బూతు బ్రతుకేగా, బూతు సినిమాలేగా. భక్తుడైనటువంటి దావీదు అన్నాడు, యెహోవా నాలో శుద్ధ హృదయము కలుగ చేయుము. యాభై ఒకటవ కీర్తన. తాను తప్పు చేశాడు, వ్యభిచారం చేశాడు, పరాయి వాని యొక్క భార్యను కూడి దేవుని దృష్టిలో నీచమైన పని చేశాడు. ఆ పాపం కాస్త బయటపడినప్పుడు ఏడుస్తూ ఈ కీర్తన రాశాడు. యాభై ఒకటవ కీర్తన ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన వచనాలు మనం చూద్దాం రండి. మొదటి వచనము పైన మీరు చక్కగా చదివినట్లయితే అర్థమవుతుంది ఏ సమయంలో ఏ సందర్భంలో ఈ కీర్తన రాశాడో. దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తరువాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. నాతాను ప్రవక్త వచ్చి దావీదు చేసిన పాపమంతా బయట పెట్టేశాడు.
దావీదు యొక్క పాపాన్ని బట్టబయలు చేసేశాడు. నువ్వే ఆ పాపిష్టి వాడివి అని చెప్పి నాతాను లెక్క తేల్చేశాడు. అప్పుడు దావీదు మోకాళ్ళ మీద పడి ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు. ఎలా పశ్చాత్తాపడ్డాడో తాను కీర్తన ద్వారా రాసుకున్నాడు. ఆ కీర్తన ఇదే. ఏమంటున్నాడో చూద్దాం రండి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుమో, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుమో, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుమో, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుమో. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకు, కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీకు వ్యతిరేకంగా పాపము చేసి ఉన్నాను. ఆరవ వచనము, నీవు అంతరంగములో సత్యమును కోరుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానము తెలియచేదు. నేను పవిత్రునగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నన్ను కడుగుము. దేవా, నీవు నా హృదయంలో నివసించాలి అంటే నాలో కామ వికార చేష్టలు ఉండడానికి వీల్లేదు. లస్ట్ఫుల్ థాట్స్ కానీ, లస్ట్ఫుల్ థింకింగ్ కానీ, లుకింగ్ కానీ నాలో ఉండడానికి వీల్లేదు. దేవా, హిమము కంటే తెల్లగా నన్ను శుద్ధి చేయి. మీరు ఎప్పుడైనా మంచును చూసారా? ఎంత తెల్లగా ఉంటుందో. ఆయా సందర్భాల్లో, ఆయా సీజన్స్లో హిమాలయ పర్వతాలు మంచుతో నింపబడినప్పుడు ఆ ఫొటోస్ చూస్తేనే ఆశ్చర్యం వేస్తుంది. ఎంత తెల్లగా ఉంటుందో, ఎంత ప్యూర్గా ఉంటుందో. దావీదు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నా హృదయాన్ని హిమము కంటే తెల్లగా చేయ్యా, ఎక్కడ మలినం కూడా లేకుండా, ఎక్కడ పాపిష్టి మరక లేకుండా నా హృదయాన్ని హిమము కంటే తెల్లగా కడుగో. నీ సన్నిధిలో నుండి పదకొండు నన్ను త్రోసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు, నీ రక్షణ ఆనందము
I heard it. Where's the boat, Avante?
ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా తెలిసి తెలిసి తప్పు చేసి దేవుడు నివసించవలసినటువంటి హృదయంలో ఆయన ప్రశాంతంగా నివసించకుండా మీరు చేసిన పాపమును బట్టి ఆయన నీ హృదయంలో నుంచి బయటకు గెంటేశారా? అయితే ఖచ్చితంగా ఈరోజు ప్రార్థన చేయాలి. దావీదు చేసిన ప్రార్థన, అయ్యా నా హృదయాన్ని శుద్ధి చేయి, హిస్సోపుతో కడుగు, హిమము కంటే తెల్లగా, ఏ మరక లేకుండా, ఏ డాగు లేకుండా, ఏ మచ్చ లేకుండా, ఏ మలినము లేకుండా, ఏ నలుసు లేకుండా నన్ను కడుగో అని ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి. కర్మేలు పర్వతము జీవము కలిగిన దేవుని యొక్క సేవకులు ప్రశాంతంగా నివసించడానికి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించినటువంటి పర్వతము కనుక అక్కడ అనేక మంది వచ్చి, ప్రవక్తలు వచ్చి ఆ గుహలలో ఎంతో ప్రశాంతంగా నివాసము చేసేవారు. జీవము లేనటువంటి ఒక పర్వతము జీవాధిపతిని సేవించేటటువంటి సేవకులకు విశ్రాంతికి నిలయముగా మారింది, నివాస స్థావరముగా మారింది. ఆ పర్వతమే అంతగా అంత చక్కని వాతావరణాన్ని క్రియేట్ చేస్తే మరి జీవము కలిగిన దేవుడు జీవించటానికి, నివసించటానికి మన హృదయాన్ని మనం ఇంకెంత జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఇంకెంత పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ఇంతకీ నా ప్రశ్న, ఈరోజు నీ హృదయంలో యేసు ఉన్నాడా? ఈరోజు నీ హృదయంలోనికి యేసయ్యను రానిచ్చావా? ఈరోజు నీ హృదయంలో యేసు అడుగుపెట్టి స్థిర నివాసం చేస్తున్నాడా? లేకపోతే ఎప్పుడో ఆ యేసయ్య నీ హృదయంలో ఉండలేక, ఆ హృదయంలో ఉన్న పాపిష్టి పనులు చూడలేక, పాపిష్టి కోరికలు చూడలేక, పాపిష్టి క్రియలు చూడలేక ఎప్పుడో యేసుక్రీస్తు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడా? ఒక్కసారి ఆలోచించు. ఎంతమంది గుండెల మీద చేయి వేసుకుని చెప్పగలరు, ఈరోజు నా హృదయంలో యేసు ఉన్నాడు, సుస్థిరమైన నివాసం నా యేసు నా హృదయంలో కలిగి ఉన్నాడు, నా హృదయంలో యేసయ్యకు తప్ప మరి దేనికి చోటు లేదు అని చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. కర్మేలు పర్వతము ప్రవక్తలు ప్రశాంతంగా తన దగ్గర నివసించటానికి చక్కని వాతావరణాన్ని కల్పించిన పర్వతము. ఈరోజు మరి నీ సంగతి ఏమిటి? జీవము కలిగిన దేవుణ్ణి నీ హృదయంలో నివసింప చేయడానికి తగినటువంటి ఆత్మీయతను కలిగి ఉన్నావా? తగినటువంటి పరిశుద్ధతను కలిగి ఉన్నావా? లేకపోతే ఖచ్చితంగా ఈరోజు నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ హృదయము నువ్వు నివసించాల్సినటువంటి స్థలము, ప్రశాంతంగా నువ్వు నివసించాల్సిన స్థలము, కానీ నువ్వు ఉండాల్సిన స్థలములో ఈరోజు చాలా చెత్త చెదారం ఉంది. ఈ లోకానికి సంబంధించిన పరమ పాపిష్టిదంతా కూడా నా హృదయంలోనే ఉంది. నిన్నెప్పుడో నా హృదయంలోంచి బయటికి గెంటేశాను, నన్ను క్షమించు నాయన. నువ్వు లేకుండా నేను ప్రయాణం చేస్తున్నాను, నువ్వు లేకుండా నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు లేకుండా నేను జీవిస్తున్నాను. కాబట్టే ఎన్నో తంటాలు కష్టాలు కొంతెచ్చుకుంటున్నాను. నా హృదయంలోకి మరలా రా. ఆయన నీ హృదయంలోనికి రావాలి అంటే నువ్వు చేయాల్సిందని తెలుసా? మొట్టమొదటిగా ఈ క్షణము వరకు నువ్వు చేస్తూ వస్తూ ఉన్న ప్రతి తప్పును, ప్రతి పాపమును ప్రభువు సన్నిధిలో ఒప్పుకొని, నా హృదయమును హిమము కంటే నీ రక్తముతో తెల్లగా కడుగుము నాయనా అని ప్రార్థన చేస్తే ప్రభువు ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడండి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనము. యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండే మన వివాదము తీర్చుకుందుం, రండే. ఎంతకాలం మీరు నాకు శత్రువులుగా ఉంటారు? ఎంతకాలం మీరు నాకు దూరస్తులుగా ఉంటారు? ఎంతకాలం మీరు నాకు ఇష్టం లేని పనులు చేసి జీవితాన్ని నాశనం చేసుకుంటారు? రండి. నాకు వ్యతిరేకంగా జీవిస్తున్న మీరు, ఫలితంగా మీరు చేస్తున్నటువంటి పనికి మాలిన క్రియల వల్ల కలిగి ఉన్న శత్రుత్వాన్ని పటాపంచలు చేద్దాం. ఎలా? దేవుడు అంటున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రని వైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రని వైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించెదరు. రండి. దేవుడు పిలుస్తున్నాడండి, రా, అకౌంట్లన్నీ సెటిల్ చేసేస్తా, నీకు నాకు మధ్య ఉన్న ప్రతి పాపాన్ని కొట్టి పడేస్తా. నువ్వు చేసిన పాపిష్టి పనుల వల్ల పూసుకున్నటువంటి పాపపు మరకలన్నీ కూడా నా రక్తములో కడిగి పడేస్తా. హిమము కంటే తెల్లగా నీ హృదయాన్ని మార్చేస్తా, రా. దేవుడు నీలో ఉంటే, దేవుని మాటలు మీలో ఉంటే, ఓ చక్కని మాట యేసయ్య చెప్పాడు. యోహాను సువార్త పదిహేను ఏడవ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహిస్తాను. మీరు నా యందు ఉండండి.
నా మాటలు మీ యందు ఉంచుకోండి, మీకేం కావాలో కోరుకోండి. పదకొండవ వచనము, మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులను మీతో చెప్పుచున్నాను. మీరు పరిపూర్ణులు కావాలి. ఎయిత్ వర్స్, ఎనిమిదవ వచనము, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులు శిష్యులగుదురు. మీరు బహుగా ఫలించాలి. దరిద్రులుగా జీవించడానికి వీల్లేదు, దౌర్భాగ్యులుగా మిగిలిపోవడానికి వీల్లేదు, పాపానికి బానిసలుగా ఉండిపోవడానికి వీల్లేదు. మీరు బహుగా ఫలించాలి. అలా ఫలించాలి అంటే మీ యందు నేను, నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉన్న ఎడల మీరు ఏది కోరుకున్నా నేను దాన్ని మీకు చేస్తాను, మిమ్మల్ని ఫలింపజేస్తాను, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తాను. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు నా ప్రశ్న, మన యందు దేవుడు ఉన్నాడా? మనలో దేవుడు ఉన్నాడా? ఆయనలో మనం ఉన్నామా? లేకపోతే క్రీస్తును నీలోకి రాకుండా, నీ హృదయంలో అడుగు పెట్టకుండా ఏ పాపమైతే ఇంకా నువ్వు ఉండనిస్తున్నావో, ఏ పాపమైతే నీ జీవితంలో శరీరంలో జరగనిస్తున్నావో అదే నిన్ను నాశనం చేయబోతుంది. దేవుణ్ణి నీకు దూరంగా ఉంచేస్తుంది, నిన్ను నరకానికి ఆ పాపము చేర్చేస్తుంది. ఆ రోజు రాకుండా ఈరోజు క్రీస్తును నీ హృదయంలోనికి రాణిస్తావా? నీ జీవితానికి నావికునిగా క్రీస్తును ఎంచుకుంటావా? అవును అన్నవారు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? Let us pray. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, జీవము లేని ఒక పర్వతము, జీవాధిపతి అయిన నిన్ను సేవిస్తున్న జీవము కలిగిన సేవకులకు నివాస గృహముగా, నివాస స్థావరముగా మారిందే. జీవాధిపతివైన నిన్ను మా హృదయము అనేటటువంటి నీవు నివసించే గృహములో నిన్ను నివసించకుండా చేస్తూ వచ్చాం. క్షమించు నాయన. నువ్వు లేని జీవితం వ్యర్థమని, మృతమని, శూన్యమని స్పష్టంగా మేము గ్రహించి ఈరోజు మనపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాం. నీ రక్తముతో మా హృదయాన్ని, మా జీవితాన్ని కడగండి, మమ్మును పరిశుద్ధపరచండి, మా హృదయాలను శుద్ధీకరణ చేయండి. హిమము కంటే తెల్లగా మా హృదయాలను ప్రభువా పవిత్రపరచండి. వెనక్కి తిరిగి చూడకుండా, పాపపు మలినముతో నింపబడకుండా, పాపానికి చోటివ్వకుండా నువ్వు ఆశించినట్టుగా పవిత్రముగా నిన్ను నిత్యము మా హృదయంలో కలిగి మేము జీవించులాగున సహాయం చేయమని. ఈ లోకంలో మా హృదయంలో నీవు నివసించకపోతే నీ లోకములో నీతో మేము నివసించే ఛాన్స్ లేదు.
ఈ రోజు మా హృదయంలో నువ్వు ఉన్నట్లయితే ఏ రోజైనా ఈ లోకయాత్ర ముగించిన పరలోకానికి తిన్నగా వచ్చేస్తాం. అట్టి నిరీక్షణ మాకు అనుగ్రహించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.